ద్రవ్యశుద్ధి ప్రకరణము. మునీశ్వరులారా, ఇప్పుడు ద్రవ్యశుద్ధిని గురించి చెప్పనున్నాను అంటూ యాజ్ఞవల్క్యముని ఈ విధంగా మిథిలా నగర విప్రశిఖామణులకు చెప్పసాగాడు. బంగారం, వెండి, రత్న విశేషాలు, శంఖం మొదలైనవి శాకపాకములు, త్రాళ్ళు, గొర్రె చర్మంతో చేసిన వస్తువులు, పాత్రలు, హోమద్రవ్యాలు, యజ్ఞపాత్రలు ఇవి కానీ అపవిత్రమైన స్పర్శ తగిలిన సందర్భాలలో వాటితోనే బాగా కడిగి శుభ్రం చేయాలి. ధాన్యాదులపై కాస్త జలం చిలకరిస్తే చాలు. యజ్ఞంలో ఉపయోగించే సృక్ స్రువములనబడే కర్ర, గరిటెలు వేడినీటి స్పర్శకు శుద్ధి కాగలవు. ఉన్ని వస్త్రాలు, పట్టు పీతాంబరాలు వెచ్చని నీరు, గోమూత్రం చేత శుద్ధి అవుతాయి. కర్ర, దుప్పికొమ్ము, దంతంతో చేయబడిన పాత్రలైతే మట్టితో తోమి కడగాలి. బ్రహ్మచారి యొక్క భిక్షాపాత్ర నిత్య పవిత్రం. మట్టి పాత్రను శుద్ధి చేయడానికి కొద్దిసేపు వెచ్చని సెగ తగిలేలా ఉంచితే సరిపోతుంది. భూశుద్ధి సంగతి అందరికీ తెలిసిందే. కంచు, ఇనుము, రాగి పాత్రలు భస్మంతో తోమి కడగాలి. గోవు వాసన చూసినంత మాత్రాన నీరు పారవేయదగినది కాదు. పాత్రలు కడగడానికి వాడవచ్చు. పవిత్రములైన ఇతర వస్తువుల జాబితా ఇంకా ఇలా ఉంది. అగ్ని, సూర్య కాంతి, చెట్టు నీడ, ధూళి, నేల, మంచు బిందువులు, వాయువు, ఆవు, గుర్రము, స్త్రీముఖము నిత్య పవిత్రాలు. స్నానం చేశాక, నీరు త్రాగాక, తుమ్మిన తర్వాత, నిద్ర లేచాక, భోజనానంతరం, ప్రయాణం చేసి వచ్చాక, వస్త్రాదులు మార్చుకున్నాక ఆచమనం చేయడం శుద్ధి ప్రక్రియ. బ్రాహ్మణుని కుడి చెవిపై అగ్ని మొదలైన దేవతలుంటారు. చెవి స్పర్శ కూడా శుద్ధితో సమానం. దాన ధర్మాలు అన్నిటికన్నా అతి శ్రేష్టమైనవి. దానధర్మ మహిమ చెప్తున్నారు. అలాగే వర్ణాలన్నింటిలోనికి అధ్యయనం, అధ్యాపనల వల్ల బ్రాహ్మణ వర్ణం శ్రేష్టమైనది. వారిలోనూ సత్క్రియాపరుడు, అతనికంటే బ్రహ్మతత్వవిదుడు శ్రేష్టతములు. సత్పాత్రునికి దానం ఇచ్చేటప్పుడు ఈ తారతమ్యం గురించి గో, భూ, స్వర్ణదానాలు శ్రేష్టతమునికే ఇవ్వాలి. వేద విద్య, సదాచారం లేని వారు విప్రులైనా కానీ దానం పుచ్చుకోరాదు. అది అపాత్ర దానం అవుతుంది. అందువల్ల దాత, గ్రహీత ఇరువురు కూడా అధోగతి పాలవుతారు. గోదానం అంటే వత్స సహితం అని అర్థం. అంటే దూడతో కలిపిన ఆవుని ఇవ్వాలి. గర్భం నుండి దూడ బయట వెడలుతుండగా ఆ ఆవు పృథివీతో సమానం. స్వర్ణాలంకృతంగా గోదానం చేయలేని వారు గర్భంతోనున్న ఆవును దానమిచ్చిన అదే ఫలిత ప్రాప్తి. గోదానంతో సమాన ఫలితాన్నిచ్చే దానాలు కొన్ని ఉన్నాయి. రోగులకు సేవ చేయడం, బ్రాహ్మణుని పాదాలు కడగడం, నిత్యం క్రమం తప్పక చేసే దైవ పూజ, అలసి వచ్చిన వ్యక్తికి సపర్యలు చేయడం వంటివి. బ్రాహ్మణునికి సంప్రీతికరమైన వస్తువులు దానం చేస్తే స్వర్గప్రాప్తి. భూమి, దీపం, అన్నం, వస్త్రం, ఘృతం దానం చేసిన వారికి సంపదలు ప్రాప్తి. సత్పాత్రులకు విద్యాదానం చేస్తే దేవతలకే దుర్లభమైన బ్రహ్మలోక ప్రాప్తి. నాస్తికవాదం, కుతర్కం, వేదనింద మహాపాపం. అవి విన్నవారిని అధోగతి పాలు చేస్తాయి. ఇవ్వగలిగిన వారి చేత ఇవ్వదగిన వారికి దగ్గరుండి ఇప్పించడం కూడా దానంతో సమానమే. వారికి పుణ్యప్రాప్తి ఉంటుంది. వేశ్య, భర్తను నిరాదరించే స్త్రీ, సుఖం ఆశించి దానమిచ్చే స్త్రీ చేతి దానం గ్రహించరాదు. శ్రాద్ధం అధికారం సంక్షిప్త విధి. శ్రాద్ధం అనేది శ్రద్ధగా పితృదేవతలను తలుచుకుని నిర్వర్తించే కర్మ. ఇది ఏడాదికి ఒక్కసారే మృతుని మరణదినం అంటే తద్దినంగానే పెట్టాలని చాలామంది భావన. కానీ అది సరికాదు. కర్తకు అవకాశం ఉన్నప్పుడు కృష్ణపక్షం అంటే అమావాస్య రోజు, మకర సంక్రాంతి, సూర్యచంద్రగ్రహణ దినాలు ఇత్యాదులలో ఎప్పుడైనా జరిపించవచ్చు. శ్రోత్రియుడు, బ్రహ్మవిదుడు, సామవేదవేత్త, ఋగ్వేది, కనీసం కొంత వేదభాగాన్నైనా చదివి అర్థం చెప్పగల దిట్ట భోక్తగా పిలవడానికి అర్హత కలవాడు. శ్రాద్ధానికి అపరాహ్నం శ్రేష్టం కనుక భోక్త ఆ సమయానికి నిష్టగా విచ్చేయగలవాడై ఉండాలి. కనీసం ఇద్దరు భోక్తలు ఉండాలి. మంత్రం చెప్పువారితో కూడా ఇద్దరైనా భోక్తలుగా కూర్చొనవచ్చు. భోక్తల చేత తాము సంతృప్తిగా భోజనం చేశాము అనిపించుకున్నాక వారిని దక్షిణ తాంబూలాదులతో కొంత దూరం తాను అనుసరించి వెళ్తూ సాగనంపాలి. తర్వాత పాత్రలలో మిగిలిన పదార్థాలను కర్త స్వీకరించి రాత్రి ఫలాహారాన్ని మాత్రమే గ్రహించాలి. పితా, పితామహుడు పితృదేవతలలో అగ్రగణ్యులు. శ్రాద్ధకర్తకు సంపదలు, సంతతి ప్రసాదించగలరు. వినాయక శాంతి స్నానం. ఎవరి మీద వినాయకుడు ఆవేశిస్తాడో అటువంటి వారి లక్షణాలు, అందుకోసం చేయదగిన శాంతులు, వాటి ఉపాయాలు మీకు ఇప్పుడు వినిపించనున్నాను అని యాజ్ఞవల్క మహర్షి పలికి ఇలా చెప్పసాగారు. స్వప్నే వగాహతేత్యర్థం జలం ముండాశ్చ పశ్యతి విమనా విఫలారంభః సంసీదత్య నిమిత్తతః రాజా రాజ్యం కుమారీ చ పతిం పుత్రం చ గృహిణి. వినాయకుడు సుప్రసన్నంగా లేని వారికి స్వప్నాలు ఆ విషయాన్ని స్పష్టం చేస్తాయి. స్నానం చేస్తున్నట్లు, మరణించిన ప్రాణులు కొన్ని తలలతో మాత్రమే ఉన్నట్లు ఇలా వచ్చే కలల వల్ల వారెప్పుడూ ఉద్విగ్న మనస్కులవుతూ ఉంటారు. వారు చేసే ప్రయత్నాలన్నీ నిష్ఫలమవుతాయి. రాజు రాజ్యాన్ని కోల్పోవడమో, కన్యకు భర్త లభించకపోవడమో, గర్భిణీ స్త్రీకి సంతానం కలగకపోవడమో జరగవచ్చు. ఈ రీతిగా స్వప్నాలు దర్శించిన వారికి వినాయక శాంతి స్నానం చేయించాలి. స్వస్తి వాచనములతో ఒక భద్రాసనంపై బ్రాహ్మణులు, బంధువులు అందరూ చేరి బాధిత వ్యక్తిని కూర్చోపెట్టాలి. పచ్చ ఆవాలు పొడి చేసి నేతితో కలిపి ముద్ద చేసి అతడిని లేదా ఆమెకి నలుగు పెట్టాలి.
పచ్చ ఆవాలు అంటున్నారు. తలకు ఔషధ సుగంధయుక్త తైలాన్ని పట్టించాలి. 5 పవిత్ర జలాశయాల నుంచి అంటే పుణ్యనది, పుణ్య సరోవరం, పుణ్య తటాకం, పుణ్యవాసి, పుణ్యకుల్య తెప్పించిన నీటితో కనీసం 3 కడవల నీళ్లు ధారాపాతంగా ఆ వ్యక్తి శిరస్సుపై నుండి జాలువారేలా స్నానం చేయించాలి. మొదటి కలశంలో నీటిని పోస్తూ సహస్రాక్షం శతధారం ఋషిభిః పారణం కృతం తేనత్వాం అభిషించామి పావమాన్యః పునంతుతే అనే మంత్రాన్ని పఠించాలి. రెండవ కలశంలో నీటిని పోస్తూ భగవాన్ వరుణో రాజా భగం సూర్యో బృహస్పతి భగమింద్రశ్చ వాయుశ్చ భగం సప్తర్షయో దదుహు అనే శ్లోకాన్ని, మూడవ కలశంలో నీటిని పోస్తూ యత్తే కేశేషు దౌర్భాగ్యం సీమంతే యచ్చ మూర్ధని లలాటే కర్ణయో రక్షణోన్నాసం తద్యాతు తే తథా అనే శ్లోకాన్ని పఠించాలి. చివరికి పూర్తిగా శుద్ధి కోసం మరో కలశం నీటిని నెత్తిపై ధారగా పోయగలిగితే ఉత్తమం. నీ సర్వాంగాలకు పట్టిన దైవాగ్రహం ఈ పవిత్ర జలంతో వదిలిపోవు కాక అని అర్థం. స్నానం తర్వాత హవనక్రియ ఆచరించాలి. ఆవ నూనె అగ్నియందు స్రువంతో పోస్తూ 6 స్వాహా మంత్రాలను చదవాలి. హోమగుండంలో వండిన అన్నం ఆ లోకాగ్నిలోనే హవనం చేసి కొంత భాగం ఇంద్రాగ్ని దేవతలకు బలి అన్నంగా సమర్పించాలి. పంచభక్ష్య పరమాన్నాలను దర్భలపై నైవేద్యం చేయాలి. తర్వాత వినాయకుని, మాత దుర్గా, పార్వతీదేవిని ఇట్లు ప్రార్థించాలి. రూపం దేహి యశోదేహి భాగ్యం భవతి దేహిమే పుత్రాన్ దేహి శ్రియం దేహి సర్వాన్ కామాశ్చ దేహిమే. తర్వాత బ్రాహ్మణ సమారాధన జరపాలి. గురుగ్రహానికి వస్త్రద్వయం, అన్యగ్రహాలకు ఒక్కొక్క వస్త్రం సమర్పించి తిరిగి మరోసారి సూర్యార్చన చేయాలి. ప్రార్థనా నమస్కృతులతో వినాయకుని అర్చించి స్నాతకుడు భుజించాలి. ఇది వినాయక ఆగ్రహ నివారక శాంతి. ఇహ గృహశాంతి కృత్యం. సుఖశాంతులు భోగభాగ్యాలు అభిలషించేవారు అప్పుడప్పుడు తమ పైన విభిన్న గ్రహాల దృష్టి ఏ రీతిగా ఉందో జ్యోతిష్కుని ద్వారా గ్రహించుకుంటూ గ్రహ వీక్షణం అనుకూలంగా లేనప్పుడు ఆయా గ్రహాలను ప్రసన్నం చేసుకోవడం కోసం ఉద్యమించాలి. నవగ్రహాలను అర్చించటానికి వీలైన చిన్న ప్రతిమలుగా రూపొందించుకొని ఆయా గ్రహాలకు జ్యోతిర్వేత్తచే చెప్పబడే రంగులలో పూజా ద్రవ్యాలు తీసుకొని నవగ్రహ స్థాపన గల ఆలయాల్లో తాము తీసుకువెళ్లే ప్రతిమల నుంచి అర్చించాలి. హవనంలో వరుసగా ఆయా గ్రహాల క్రమం ప్రకారం సమిధలను నేతిలో ముంచి హవనం చేయాలి. అట్లే ఆయా గ్రహాలకు చెందిన నైవేద్యాలను నిర్దిష్ట మంత్రాలతో నివేదించాలి. వీటిని మంత్రశాస్త్రం తెలిసిన జ్యోతిర్వేత్త పర్యవేక్షణలో కానీ పద్ధతి ప్రకారం చేయిస్తే గ్రహాల ఆగ్రహం ఉపశమించి జాతకులకు ఆయురారోగ్య భాగ్యాలు ప్రసాదించగలవు.
కర్మ విపాక నిరూపణము. యాజ్ఞవల్కుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. పాపాలు చేసి నరకంలోకి ప్రవేశించడంతో వారికి అక్కడ విధింపబడే శిక్షల ద్వారా పాపకర్మ వల్ల ఫలితం కొంత క్షయం అవుతుంది, కానీ పూర్తిగా శమించదు. శేషించిన పాపం అనుభవంలోకి వచ్చేదాకా ఆ పాపి నానా యోనులలోనూ జన్మిస్తూనే ఉండాలి, తప్పదు. బ్రహ్మ హత్యకు పాల్పడ్డ పాపి నరకంలో క్రూరాతి క్రూరమైన శిక్షలు పొంది తిరిగి భూమి మీద వరుసగా నీచయోనుల్లో పడి కుక్క, గాడిద, ఒంటెలుగా జన్మించాలి. మద్యపానం చేసిన వారికి కప్పజన్మ, తదుపరి పేనుజన్మ కలుగుతాయి. బంగారం దొంగిలించిన పాపి క్రిమికీటక జన్మలు ఎత్తవలసి ఉంటుంది. గురుభార్యను సంగమించిన మహాపాపి గడ్డి జన్మ, కలుపు మొక్కగా జన్మించిన పాపం ఇంకా మిగిలే ఉంటుంది. అది తీరడానికి క్షయరోగ జన్మ, కుష్ఠరోగ జన్మ తప్పదు. ధాన్యం లేదా అన్నం దొంగ నానా రోగిగా, మాట తప్పిన ఏమార్చిన మూగవానిగా, నూనె దొంగ అదే నూనెలో కీటకంగా జన్మిస్తారు. తైలహారి తైలపాయి పూతివక్త్రస్తు సూచకః జాయంతే లక్షణభ్రష్టా దరిద్రాః పురుషాధమాః జాయంతే లక్షణోపేత ధనధాన్య సమన్వితాః. పక్షపాత బుద్ధిని చూపేవారికి దుర్గంధం నిండిన ముఖం గలవాని జన్మ ప్రాప్తిస్తుంది. బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వారు, కన్యను క్రయం చేసేవారు బ్రహ్మరాక్షసులుగా, ఆ పైన ఎద్దులుగా జన్మిస్తారు. ఉప్పు దొంగిలిస్తే కీచురాయి జన్మమ్మే, పాల దొంగ కాకిగా, పండ్ల దొంగ కోతిగా, ధాన్యం దొంగ చుంచెలుకగా, పశువుల దొంగ మేకగా మరుజన్మ పొందుతారు. ఇట్లా జన్మ పరంపరలు కొనసాగాక భగవంతుడు తిరిగి మానుష జన్మకు ఒక అవకాశం ఇస్తాడు. అప్పుడైనా సత్కార్యాలు చేస్తే ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుంది. ప్రాయశ్చిత్త దర్శనము. చేయదగిన పనులను చేయడం, చేయవలసిన పనులను మానేయడం, ఇంద్రియాలను అదుపులో ఉంచలేకపోవడం అనే మూడు కృత్యాలకు నరుడిని పతనావస్థకు తీసుకువెళ్ళగల ప్రమాదం ఉంది. అందరూ యోగులు కాలేరు కదా. కనుక మానవుడు తెలిసి కానీ పొరపాటున కానీ ఏవైనా దుష్కర్మలు ఆచరించినప్పుడు అందుకు తగిన ప్రాయశ్చిత్తాలు నిర్వహించవలసినదే. ప్రాయశ్చిత్త విధి వల్ల రెండు విధాలా మేలు కలుగుతుంది. తాను చేసిన చెడు పనుల వల్ల కోల్పోయిన మనశ్శాంతి తిరిగి చేకూరడం, రెండు లోకం దృష్టిలో వారి పట్ల సదభిప్రాయం ఏర్పడడం. పశ్చాత్తాపం నరకంలో పడకుండా కాపాడుతుంది. రౌరవాది నరకాలలో పడడం ఆయా వ్యక్తులు చేసే పాపాలను బట్టి ఉంటుంది. రజస్వల ముఖ స్వాదః సుధాపాన సమానితు అస్వాదిహరణం జ్ఞేయం సువర్ణస్థేయ సంహితం. రజస్వలగా ఉన్న కన్యను పెదవులపై చుంబించటం సురాపానంతో సమానమైన పాపం. వీటికి సాటి వచ్చే మరో పాపం గుర్రాలు, రత్నాలు, బంగారం దొంగిలించటం అనేది. అట్లే గురుపత్నిని కామించి సంభోగించటం కూడా దారుణమైన పాపం. ఈ పాపాలలో దేనికి ప్రాయశ్చిత్తం జరుపుకోవాలన్నా అవీచి, కుంభీపాక నరకాలు ఖాయం.
వీటికి ప్రాయశ్చిత్తంగా పురుషునికి లింగచ్ఛేదనం చెప్పబడింది. సహకారం స్త్రీ వైపు నుంచి ఉంటే ఆమెకు ప్రాయశ్చిత్తంగా ఎర్రగా కాలుతున్న ఇనుప పురుష విగ్రహాన్ని కౌగిలించుకోవాలి. ప్రాణం పోయే ఈ కృత్యం చెయ్యలేకపోతే కేవలం పంచగవ్యాలు సేవిస్తూ ఇతర ఆహారాలు తీసుకోకుండా గోశాలలో నెల రోజులు గడపాలి. ఇటువంటివే ఇతర పాపాలకు పలు ప్రాయశ్చిత్తాలు చెప్పారు. కొన్ని అసాధ్యమైనవి ఉన్నాయి. అశౌచాది వర్ణనము. ఒక నరుని మృత్యువు వల్ల ఆ మృతుని సంబంధీకులందరికీ అశౌచం సంభవిస్తుంది. చిన్నపిల్లల మృతి విషయంలో అగ్ని సంస్కారం కూడదు, కేవలం పాతి పెట్టడం చాలు. అట్లే ఉపనయనమై ఏడాది గడిచినా పెద్దవారికి చేసే రీతిలోనే కర్మకాండ జరపాలి. శ్రాద్ధ క్రియ 13వ రోజు వరకే. మాసికాలు, సంవత్సరీకం, ఏటా తద్దినాలు చెప్పబడలేదు. ఎవరైనా మరణించినప్పుడు భీకరంగా రోదనలు చేయడం నిషిద్ధం. జీవుల స్థితి అనిత్యం అనే జ్ఞానం ఆ సమయానికి కలిగి ఉండాలి. స్థితప్రజ్ఞులకు తప్ప ఇది అందరికీ సాధ్యం కాదు. అయినా ప్రయత్నించాలి. శవ దహన క్రియ పూర్తయ్యేంత వరకు శ్మశానంలో ఉండి సపిండులు అక్కడే స్నానం చేసి ప్రాణాయామం చేస్తే శుద్ధులవుతారు. ప్రేతానుగమనం, శవాన్ని మోయడం పుణ్యకార్యాలే. గురువు, దేశం యొక్క రాజు, బాగా దగ్గర బంధువు, వీరి మృతి విషయంలో ఒకరోజు అశౌచం. నదీ స్నానం, అది కూడా స్నానంతో శుద్ధి చెప్పబడింది. సత్రం నడిపేవారు, బ్రహ్మచర్య దీక్ష వ్రతంలో ఉన్నవారు, వానప్రస్థాశ్రమ వాసులు, బ్రహ్మతత్వవేత్త అయిన సన్యాసి, వీరు మాత్రమే ఎవరు మృతి చెందినా మైల పాటించనక్కరలేదు. కొన్ని ద్రవ్యములకు గత అధ్యాయమున శౌచక్రియ చెప్పబడినది. అయితే దానం నిమిత్తం, వివాహం నిమిత్తం సమకూర్చబడి భద్రపరచబడిన ఏ ద్రవ్యాలకు అశౌచం అంటదు. అట్లే సంగ్రామం వంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్న వాటికి అశౌచం అంటదు. పరాశరకృత ధర్మస్మృతి. సూతుడు ఇలా చెప్తున్నారు. శౌనకాది మహర్షులకు సూతుడు నివసిస్తున్న ధార్మిక ప్రసంగంలో తన గురుదేవులు వ్యాసునికి పరాశర మహర్షి వివరించిన ధర్మ సూక్ష్మాలు ఇవి అంటూ ఈ ప్రకారం చెప్పసాగాడు. పరాశరో బ్రవీత్ వ్యాసం ధర్మం వర్ణాశ్రమాధికం కల్పే కల్పే క్షయేత్పత్తి క్షీయంతే న హ్యజాదయః శృతిః స్మృతిః సదాచారో యః కశ్చిద్వేద కర్తృకః వేదాః స్మృతా బ్రాహ్మణాదౌ ధర్మ మన్మాదిభిః సదా దానం కలియుగే ధర్మః కర్తారం చ కలౌ త్యజేత్ పాపకృత్యం తు తత్రైవ శాపం ఫలతి వర్షతః. ప్రతి కల్పం యొక్క అంతమున అన్నీ నశించిపోతాయి. కల్ప ప్రారంభంలో మన్మాది ఋషులు వేదాలను స్మరించి చాతుర్వర్ణాలకు ధర్మాలను పునః ప్రవచిస్తూ ఉంటారు. కలియుగంలో దానమే ధర్మము. సర్వత్రా నిండిపోయిన పాపాన్ని కలియుగంలో పారద్రోలడం చాలా కష్టం. అందువల్ల పాపులను మాత్రమే యుగధర్మం ప్రకారం త్యజించవలసి ఉంటుంది. కృతయుగంలో పాపాత్ములు అధికంగా ఎక్కడ ఉంటే ఋషులు ధర్మపరాయణులు ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోయేవారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. కృతయుగాదిన ఋషులు ధర్మ ప్రవచనాలు చేసే వేళకు జనపదాలు తక్కువ, అందులోను జనసాంద్రత ఇంకా తక్కువ, భూమి చాలా విస్తారం, అరణ్య భూమి ఇంకా అధికం. పాపులు ఉండే నేలన సంచరించడానికి ఇష్టపడని వారు దూర ప్రదేశాలకు సాగిపోయేవారు. త్రేతాయుగం వచ్చేసరికి పాపి నివసించే గ్రామాన్ని, ద్వాపరమున పాపుల గృహాలను వదిలి సంచరించారు. ఈ యుగంలో పాపం అన్ని చోట్ల అందరి వల్ల జరుగుతూ ఉండడం సహజం కావడంతో కేవలం పాపం అనేది సోకని హిమాలయాల వంటి నిర్జన ప్రదేశాలకు వలస సాగించారు ఋషులు. ఏ యుగంలోనైనా పాపుల కంట తాము పడరాదు అనేదే ఋషుల ఏకైక సంకల్పం. శౌచం, సదాచారం ద్వారానే మానవుడు అన్నింటినీ పొందగలుగుతాడు. ఏ యుగమునకు తగ్గ ధర్మం ఏ ఋషి ప్రవచించినా సార్వకాలీన సమ్మతమైన వాటినే ఋషులు చెప్తారు. కనుక స్మృతులలో చాలా అంశాలు ఒకేలా ఉంటాయి, ఒకదాంతో ఒకటి విభేదించవు. కాలంతో పాటు మార్పు చెందే జనజీవన వైఖరిని అనుసరించి చెప్పే కొన్ని ధర్మాలలో తేడాలు ఉన్నప్పటికీ ఎంతో శ్రమించి హృదయంలోనే తర్కించి గాని స్మృతికర్తలెవరూ ధర్మనిర్దేశం చెయ్యరు. అంత నిర్దిష్టంగా వారు చెప్పిన ధర్మాలు ఆచరించి తీరవలసిందే. కలియుగానికి సంబంధించినంత వరకు పరాశర స్మృతి అవశ్యాచరణీయం. సంధ్యావందనం, స్నానం, జపం, హోమం, దైవ పూజ, అతిథి సత్కారం అనే ఆరు సదాచార సంపన్నులైన బ్రాహ్మణులు ఎన్నడూ అనే ఆరింటిని సదాచార సంపన్నులైన బ్రాహ్మణులు ఎన్నడూ వదిలివేయరాదు. అపూర్వ సువ్రతీ విప్రో హ్యపూర్వ యతయస్తథా క్షత్రియ సరసైన్యాన్ని జిత్వా పృథ్వీం ప్రపాలయేత్. సదాచార పరాయణులైన విప్రులు కానీ, సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు కానీ కలియుగంలో లభించడం అసాధ్యం. అవకాశం ఉన్నంతలో బ్రాహ్మణులు అధ్యయనం, అధ్యాపనం మాత్రమైనా వదలరాదు. ఈ వర్ణం వారు ఆ రెండు వదిలేస్తే ఇతర వర్ణాలకు ధర్మం చెప్పే నాథుడు కూడా ఉండడు. క్షత్రియులు ఇతర రాజ్యాలపై, ముఖ్యంగా దుష్టపాలన సాగే రాజ్యాలపై దండయాత్ర సాగించి విజేతలై ప్రజలందరికీ సుపరిపాలన అందించవలసి ఉంటుంది. నీతి తప్పని వ్యాపారాలు చేస్తూ వైశ్యులు వ్యవసాయ, పశుపోషణాధికాలు చూసుకోవాలి. శూద్రులు ఈ వర్ణత్రయానికి సహకరిస్తూ రాజ్య సుఖశాంతులను కాపాడాలి. ఇవి అన్ని యుగాల సార్వకాలీన ధర్మాలు. సర్వజనులు ఆచరించవలసిన ధర్మములు చాలా చెప్పబడ్డాయి. మొత్తం పరాశర స్మృతి అంతా ఇవ్వడం అసాధ్యం. అది అదనంగా మరో ఉద్గ్రంథం ఉద్గ్రంథం కాగలదని భావించిన గరుడ పురాణకర్తలు మూలంలోని స్మృతులను సంక్షేపించి చెప్పారు, అంటే కుదించి చెప్పారు. చౌర్యవృత్తి, తినదగనివి తినడం, వెళ్ళదగని చోటికి వెళ్ళడం ఎవరూ చేయరాదు. అవి వారికే పతనహేతువులవుతాయి. వ్యవసాయ వృత్తిలో ఉండేవారు అలసిపోయిన ఎద్దులను విశ్రాంతి నీయకనే వెంటనే తిరిగి కాడికి కట్టరాదు. బరువులను వాటి చేత మోయించరాదు. ద్విజులు స్నాన సంధ్యావందనాది పంచయజ్ఞాలు మానరాదు. క్షత్రియులు క్రూరకర్ములను శిక్షించడంలో ఉపేక్ష వహించరాదు. నువ్వులను నేతిని అమ్ముకోరాదు. రైతు తన సంపాదనలో పంటలో 20వ భాగాన్ని దేవునికి, 33వ భాగాన్ని బ్రాహ్మణులకు, 6వ భాగాన్ని రాజుకు ఇవ్వాలి. ఈ ప్రకారం పన్ను చెల్లింపు చేయకుంటే కృషి, హింస, పాపం రైతుకు చుట్టుకుంటుంది. అశౌచం విషయమై యాజ్ఞవల్కుని మతం, ఇక్కడ అభిప్రాయం అని అర్థం. ఈ యాజ్ఞవల్కుని అభిప్రాయంతో ఏకీభవించిన పరాశరుడు ఈ అంశంలో మార్పులు చేర్పులు చేయలేదు. అవి యథాతథంగా స్వీకరించవలసిందే అని సమర్థించాడు. సజ్జనుడు సాధుచరితుడు అయిన పతిని మదం ఎక్కి వదిలేసిన స్త్రీ 7 జన్మల పర్యంతం మళ్ళీ మళ్ళీ స్త్రీగానే జన్మిస్తుంది. కానీ అన్ని జన్మలలోనూ ఆమె భర్త ఆమె కంటే ముందే మరణిస్తాడు. అన్నపానాదులకై చెడు నడతకు లోనై భ్రష్టురాలైన స్త్రీ మరుజన్మలో పందిగా పుడుతుంది. అన్నీ సలక్షణంగా ఉండి అవివాహితుడిగా ఉన్నంతకాలం తమ్ముడు పెళ్లి చేసుకోరాదు. అంగవైకల్యం కానీ, మూర్ఛ కానీ, పుట్టు గ్రుడ్డివాడే ఉండి కానీ అన్నకు వివాహ యోగ్యత లేనప్పుడు మాత్రం తమ్ముడు వివాహాన్ని చేసుకున్నా దోషం లేదు. నిశ్చితార్థం జరిగాక వరుడు నపుంసకుడని తేలినా, పరదేశమేగి ఎంతకు తిరిగి రాకున్నా, మృతి చెందిన పరస్త్రీ లోలుడైన ఆ కన్య వాగ్దత్త నియమాన్ని ఉల్లంఘించి వేరొకరిని మనువాడవచ్చును. కుక్కచేత కరవబడిన వాడికి అశౌచ దోషం ఉంది. అది పోవాలంటే ఔషధ సేవనంతో పాటు గాయత్రి మంత్రజపం యథాశక్తి చేయాలి. అది స్వయంగా జపించే అర్హత లేని వారు బ్రాహ్మణుని ఎవరైనా ఆశ్రయించి వారిచే ఈ జపం చేయించాలి. అనాథ ప్రేత వహనాత్ ప్రాణాయామేన శుధ్యతి ప్రేతశూద్రస్య వహన త్రిరాత్ర మసుర్భవేత్. అనాథ ప్రేత సంస్కారం ఉత్తమమైనదని చెప్పబడినప్పటికీ శవాన్ని మోస్తే కలిగే దోషం కేవలం ప్రాణాయామంతో పోతుంది తెలిసి లౌకిక సంబంధాల దృష్ట్యా శూద్ర శవాన్ని మోస్తే మాత్రం 3 రాత్రులు గడిచేదాకా అశౌచం పాటించాలి. ఔరసః క్షేత్రజః పుత్రః పితృజౌ పిండదౌ పితుః పరివిత్తేస్తు కృచ్ఛం స్యాత్కన్యాయాః కృచ్ఛ్రమేవ చ. ఔరసుడు గాని క్షేత్రజ్ఞుడు గాని తండ్రి ఒక్కరే అయినప్పుడు ఆ తండ్రి మరణిస్తే ఇరు జన్మల వారు పిండ ప్రదానం చేయవచ్చు. పరివేత్త అన్నకంటే ముందు పెళ్ళైన పరివిత్తి తమ్ముడికి పెళ్ళై అన్నకు కాకుండా ఉన్న సందర్భాలలో ఇద్దరికీ కృచ్ఛవ్రతం చేసుకునేంతవరకు శుద్ధి లేదు. ఈ మాదిరి వివాహాలే పాపంగా పరిగణింపబడ్డాయి. పరస్త్రీలలో తల్లిని, పరద్రవ్యంలో బూడిదను, ప్రాణులన్నింటిలో తన ఆత్మను దర్శించగలిగిన వాడే అసలైన విద్వాంసుడు. రాజపదవులకే ప్రాకులాడేవాడు ఆ కృత్యాన్ని దేశోద్ధరణ కోసం ఎంతమాత్రం చేయడు. పూర్తిగా స్వార్థం కోసమే చేస్తాడు. ఒకవేళ పదవి పొందేందుకు స్వార్థచింతనే కారణమైనా తన పొరపాటును గ్రహించుకుని పదవి ద్వారా లభించే అధికార సంపదలను జన సంక్షేమానికి వినియోగిస్తే నరకం పాల్పడకుండా ఉంటాడు. అగ్నిహోత్రం కోసం హవిష్యాన్నాన్ని తక్కువ స్థాయి వారి వద్ద ఉంచి కూడా స్వీకరించవచ్చు. ఇంకా ఇవి కూడా గ్రహించవచ్చు అంటారు నీతికర్త. మంచి మాట పిల్లవాడు చెప్పినా వినాలి. అపవిత్రంగా ఉండే చోట్ల నుంచి అయినా గాని స్వర్ణాన్ని గ్రహించతగును. కులం తక్కువ అని చూడకుండా స్త్రీ రత్నం వంటిదైతే నిస్సంశయంగా పొందవచ్చు. అట్లే విద్య కూడా అధమస్థాయి వాడి నుంచి నేర్చుకోవడం అనే అహంకారం కానీ అనుమానం కానీ పనికిరాదు. దానధర్మాలు లేని చోట, ప్రయాణానుకూలతలు లేని చోట, చెలరేగే దౌర్జన్యకారులను కట్టడి చేయగల సమర్థవంతమైన పరిపాలనా వ్యవస్థ లేని చోట, నిస్సిగ్గుగా నగ్నంగా శరీర ప్రదర్శనకు వెరవని జనులున్న చోట అది ఎంత రమ్యనగరి అయినా క్షణమాత్రము కూడా నిలువరాదు. ఇక దైవజ్ఞులు, వేదవేత్తలు, సంపన్నులు, వైద్యులు, రాజు, నది ఇవి లేని ప్రదేశాలలోనూ నివసించరాదు. వాగ్వైభవం లేని వాని వద్ద విద్య, పిరికివాని చేతిలో ఆయుధం, అంధుడి వద్ద ఉండే అందాల అతివ నిరుపయోగం. చూడచక్కని మృష్టాన్నాలు భుజించగల కలిమి, వాటిని అరిగించుకోగల బలిమి, సౌందర్యరాశి వంటి స్త్రీ, ఆమెను రతిలో సంతృప్తిపరచగల మగటిమి, దానం చేసే ఓరిమి, ఇవి ఎంతో పుణ్యాత్మునికి తప్ప అందరికీ దక్కవు. వేదానికి ఫలితం అగ్నిహోత్రం, విద్యకు ఫలితం శీలం, సదాచారం, స్త్రీ వల్ల ఫలితం రత్యానందం, పుత్రప్రాప్తి, ధనం వల్ల ఫలితం దానం, భోగం. ధనం రావలసిన చోట ప్రయోగాలలోనూ కార్యసిద్ధికై చేసే ప్రయత్నాలలోనూ భోజనం వద్ద వ్యవహారాలు సానుకూలం చేసుకోవలసిన చోట మొహమాటము, సిగ్గు పనికిరావు. బ్రాహ్మణుడు స్వయంగా అగ్నిహోత్ర నిష్ఠాపరుడై ఉంటే అతడిని లౌకికాగ్నితో అంటే మృతి చెందినప్పుడు దహనం చేయవచ్చును. మంత్రపూర్వకంగా ఆయన అగ్నిహోత్రశాల నుండి తెచ్చిన అగ్నితో అంతకు ముందే సంచయం చేసి ఉంచిన అతని అస్థికల్ని పాలతో శుద్ధిపరిచి మరీ దహనక్రియ జరపాలి. తమకు సంబంధించిన వ్యక్తి పరదేశంలో తనువు చాలిస్తే మృతదేహాన్ని స్వీయ స్థానానికి చేర్చడం అసాధ్యమైన స్థితిలో ఇక్కడి పరిజనులు కర్మకాండ నిర్వహించే తీరు చెప్పబడింది. ఆ వ్యక్తి యొక్క శరీరాన్ని కుశదర్భలతో తయారు చేయించి అదే అగ్నికి ఆహుతి చేయాలి. అగ్నిహోత్ర నిష్ట కలవాడైతే ఏ ఏ శరీర భాగాలలో ఏమేమి ఉంచాలో కూడా నిర్దేశించారు. ఆ ప్రకారం అగ్నిహోత్ర పరునికి ఊహాకల్పిత కళేబరాన్ని సృష్టించి అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ అనే మంత్రాన్ని పఠిస్తూ నేతితో ఆహుతి క్రియ నిర్వర్తించాలి. పక్షులలో హంస, చక్రవాకం, క్రౌంచపక్షి, కోడి, నెమలి దేనిని వధించినా ఒక పగలు ఒక రాత్రి ఉపవాసం చేయడం వల్ల దోషం అంతరిస్తుంది. గోవుని కాకుండా ఇతర చతుష్పాద జంతువులలో దేనిని వధించినా ఒక రోజంతా నిలబడి ఉపవాసం చేసి గాయత్రి జపం చేయడం దోషశాంతిగా చెప్పబడింది.